లక్ష్మీ కటాక్షం కలగాలి అంటే దరిద్ర దేవతను గృహంలో నుంచి బయటకు పంపించాలి. ఆ దరిద్ర దేవతని జ్యేష్ఠాదేవి అనే పేరుతో కూడా పిలుస్తారు. దరిద్ర దేవతను జ్యేష్ఠాదేవిని గృహంలో నుండి బయటకు పంపించడానికి, అలాగే లక్ష్మీ స్వరూపమైన ఆదిలక్ష్మీదేవిని గృహంలోనికి ఆహ్వానించడానికి ఎటువంటి ప్రత్యేకమైన విధి విధానాలను పాటించాలో మనం తెలుసుకుందాము. లక్ష్మీ కటాక్షము కలగాలి అంటే అష్టలక్ష్ములలో ఆదిలక్ష్మీదేవి మీ ఇంట్లోనికి ప్రవేశించాలి. జ్యేష్ఠ లక్ష్మి అంటే దరిద్ర దేవత ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోవాలి. దరిద్ర దేవత ఉద్దాలక మహర్షి భార్య, గాడిద వాహనం మీద సంచరిస్తూ ఉంటుంది. దరిద్ర దేవత ఎక్కడ ఉంటుంది అంటే ఏ ఇంట్లో అయితే భార్యాభర్తల మధ్య గొడవలు ఎక్కువగా వస్తూ ఉంటాయో ఆ ఇంట్లో దరిద్ర దేవత ఉంటుంది. ఏ ఇంట్లో అయితే తల్లిదండ్రులను వృద్ధులను గౌరవించకుండా ఉంటారో ఆ ఇంట్లో దరిద్ర దేవత ఉంటుంది. దరిద్ర దేవత ఉన్న ఇంట్లో అన్నము వంటలు తరచుగా మాడిపోతూ ఉంటాయి. పిల్లలు చెప్పిన మాట వినరు, మొండితనంగా ప్రవర్తిస్తారు. కుటుంబ కలహాలు చాలా ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి. దరిద్ర దేవత ఇంట్లో ఉన్నట్లయితే దుర్వాసన ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా దరిద్ర దేవతకు సంకేతాలు. ఇలాంటి సంకేతాలు ఉన్నప్పుడు దరిద్ర దేవతను ఇంట్లో నుండి బయటకు పంపించాలి. ఆ దరిద్ర దేవతని జ్యేష్ఠాదేవి అని కూడా అంటారు. జ్యేష్ఠాదేవి గాడిద మీద సంచరిస్తూ ఉంటుంది. ఈ దరిద్ర దేవతను ఇంటిలోని పం ఇంట్లో నుండి పంపించి వెయ్యాలి అంటే జ్యేష్ఠాదేవికి నిమ్మకాయలంటే చాలా ఇష్టము, ఎండుమిరపకాయలన్నా కూడా చాలా ఇష్టము. ఎక్కడైతే ఎండుమిరపకాయలను చూస్తుందో అక్కడే జ్యేష్ఠాదేవి ఆగిపోతుంది. అసలు జ్యేష్ఠాదేవి ఇంట్లోనికి రాకుండా ఉండాలి అని ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటారు. అర కోరుకునేవారు అందరూ కూడా మంగళవారం రోజున నిమ్మకాయలను ఎండుమిరపకాయలను కలిపి మీ సింహద్వారం బయట మెయిన్ డోర్కి పైన ఎంట్రన్స్లో మీరు మంగళవారం రోజున మూడు నిమ్మకాయలు నాలుగు ఎండుమిరపకాయలను కలిపి కట్టినట్లయితే జ్యేష్ఠాదేవి అక్కడ దాకా వచ్చి వాటిని చూసి అక్కడే ఆగిపోతుంది. ఇక మీ ఇంట్లోనికి ప్రవేశించదు. కానీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోవాలంటే ఏం చెయ్యాలి? ఇప్పటి వరకు మనము బయట నుండి ఇంట్లోకి అడుగు పెట్టకూడదంటే ఏం చెయ్యాలి అని తెలుసుకున్నాము. కానీ ఇప్పుడు ఇంట్లో ఉన్నట్లయితే బయటకు వెళ్ళిపోవాలి అంటే ఏం చెయ్యాలి అంటే ఆదిలక్ష్మీదేవి ఇంట్లోనికి రావాలి, జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోవాలి. సాయంకాలం పూట సంధ్యా సమయంలో దీపాన్ని పెట్టి ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని పదకొండు సార్లు సాయంత్రం పూట చదువుకోవాలి. ఇంటి ముందు భాగంలో సంధ్యా సమయంలో దీపాన్ని పెట్టుకోవాలి. ఇంట్లో పూజా మందిరంలో కూడా దీపాన్ని వెలిగించుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు మనం చెప్పుకునే మంత్రాన్ని పదకొండు సార్లు చెప్పుకోవాలి. ఆ మంత్రం ఏమిటి అంటే ఐం హ్రీం శ్రీం ఆదిలక్ష్మి స్వయంభువే హ్రీం జ్యేష్ఠాయై నమః. మంత్రం మళ్ళీ చెప్తున్నాను. ఐం హ్రీం శ్రీం ఆదిలక్ష్మి స్వయంభువే హ్రీం జ్యేష్ఠాయై నమః. ఈ మంత్రాన్ని డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు చూసి కూడా మంత్రాన్ని చదువుకోండి. మీరు సాయంకాలం పూట సంధ్యా సమయంలో ఇంటి ముందు దీపాన్ని పెట్టుకోవాలి. పూజా మందిరంలో కూడా దీపాన్ని వెలిగించుకోవాలి. ఆ తర్వాత మనం ఇప్పుడు చెప్పుకున్న మంత్రాన్ని చదువుకోవాలి. ఈ మంత్రాన్ని మీరు దీపారాధన చేసిన తర్వాతే ఈ మంత్రాన్ని చదువుకోవాలి. ఈ మంత్రాన్ని చదివినట్లయితే జ్యేష్ఠాదేవి అంటే దరిద్ర దేవత ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. అష్టలక్ష్ములలో ఒకరైన ఆది లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. దాని వలన లక్ష్మీ కటాక్షము అనేది శాశ్వతంగా ఇంట్లో ఉండిపోతుంది. ఈ మంత్రము తొమ్మిది సార్లు చదివిన తర్వాత గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. ఇలా నిమ్మకాయలు, ఎండుమిరపకాయలు మీ ఇంటి మెయిన్ డోర్ ఎంట్రన్స్కి కట్టడం ద్వారా సాయంకాలం పూట సంధ్యాదీపాన్ని పెట్టి పూజా మందిరంలో దీపాన్ని వెలిగించి ఈ మంత్రాన్ని చదవడం వలన ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోతుంది. దరిద్ర దేవత లోపలికి రాకుండా ఆదిలక్ష్మీ దేవిని గృహంలోనికి ఆహ్వానించండి. అఖండమైన లక్ష్మీ కటాక్షాన్ని సిద్ధింప చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.